యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో home and law and order ఈ మంత్రిత్వ శాఖల పనితీరు మీద ఉప ముఖ్యమంత్రి గారు సంతోషంగా ఉన్నట్లయితే లేరు, దాని మీద తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఆయన బహిరంగ వేదికల మీద వెళ్ళగక్కుతూ ఉన్నారు ఆ తనలో ఉన్న అసంతృప్తి. సరే, లా అండ్ ఆర్డర్ సీఎం గారి దగ్గర ఉంటారు కాబట్టి సీఎం ఉన్న డైరెక్ట్ అనలేరు, అందుకని హోంశాఖ మంత్రి గారిని అంటూ ఉన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని చెప్పి ఒకసారి అని, నేనే హోంశాఖ తీసుకునే పరిస్థితి మరోలా ఉంటుందని, ఆ తర్వాత వంగలపూడి అనిత గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని కలిసి ఈ మధ్య మేడం కనిపించట్లేరు, మరి అంటే ఈ మధ్య ఇక్కడ ఏ అంశం మీద స్పందించినట్లేరు. సరే, తానే ఉప ముఖ్యమంత్రి గారిని కలిశారు హోమ్ మినిస్టర్ గారు. అదేమన్నా చల్లబడిందేమో వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఏమంటారు ఆ వేడి అనుకుంటే ఉప ముఖ్యమంత్రి గారు ఏమైనా మరి హోమ్ మినిస్టర్ గారితో ఏమన్నా కనుక తాను చెప్పిన దానికి చల్లబడ్డారు అనుకుంటే చల్లబడలేదని ఇప్పటికీ రెండు మూడు సందర్భంలో ప్రూవ్ అయింది, మరోసారి కూడా ప్రూవ్ అయింది. తాజాగా హోం మంత్రిత్వ శాఖ మీద డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు తనకున్న అసంతృప్తి మరోసారి బయటపెట్టారు. తాజాగా ఆయన పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యటించి ఉన్నారు కదా, ఆ వ్యవహారంలో ఒక నకిలీ ఎస్పీ వ్యవహారం బయటపడింది కదా. సూర్యప్రకాష్ అని సూర్యప్రకాష్ అని విజయనగరం జిల్లాకు చెందిన ఒక మాజీ సైనికుడు సైన్యం నుంచి పారిపోయి వచ్చారట. నకిలీ ఐపీఎస్ అవతారం ఎత్తి ఫోటోలు దిగి తన స్టేటస్గా పెట్టుకుంటే పోలీసుల దృష్టికి వచ్చి దాని మీద విచారణ చేస్తే ఆయన నకిలీ ఐపీఎస్ అని తెలిసింది తేలింది. తర్వాత అరెస్ట్ చేశారు, జైలుకు పంపారు. ఈ విషయం మీద స్పందిస్తూ డిప్యూటీ చీఫ్, నాకు పని చేయడం ఒకటే తెలుసు, నేను పని చేసుకుంటూ పోతా, ఇదంతా హోమ్ మినిస్టర్ చూసుకోవాలి, డీజీపీ చూసుకోవాలి, ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసుకోవాలి, మా పని మాకు పని చేసుకోవడం అంటే వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేయట్లేదు అని. మా పేషి వాళ్ళు హోంమంత్రిత్వ శాఖకు డీజీపీకి చెప్పారు, ఇవన్నీ వాళ్ళు చూసుకోవాలి, ఇవి చూసుకోకుంటే ఎట్లా, మా పని పని చేసుకుంటూ వెళ్ళడం, నా పని పని చేసుకుంటూ వెళ్ళడం అంటే వాళ్ళు సరిగ్గా చూసుకోవట్లేదు, సరిగ్గా మెయింటైన్ చేయట్లేదు అని. సో మొత్తం మీద మరి హోంశాఖ మంత్రి మీద, హోంశాఖ మంత్రిత్వ శాఖ మీద డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి ఏమైనా కనుక కన్నుందేమో హోమ్ మినిస్టర్ తీసుకోవాలి అని చెప్పి, ఎందుకంటే హోమ్ మినిస్టర్ తీసుకుంటే ఇంకా ఎలివేషన్స్ చాలా వస్తాయి, సినిమాటిక్ ఎలివేషన్స్, వాళ్ళ అభిమానులకు అప్పుడు పండగలాగే ఉంటుంది. మరి తనకేమైనా దాని మీద ఏమైనా ఇంట్రెస్ట్ ఉందేమో తెలియదు కానీ పదే పదే హోం మంత్రిత్వ శాఖ పనితీరు మీద అయితే అసంతృప్తి అయితే వెళ్ళగక్కుతూ ఉన్నారు.